ఎన్నో చిత్రాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్ని చిత్రాలు కాలగర్భంలో కలిసిపోతూ ఉంటాయి. కానీ మరికొన్ని చిత్రాలు ఎంత కాలమైనా సరే హృదయాలను హత్తుకుంటాయి. అటువంటి చిత్రమే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన భలే పాప. ఈ చిత్రంలో నటించిన ఎస్వి రంగారావు గారు బేబీ రాణి నటనల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎస్వీఆర్ కెరియర్లో ఎన్నో హిట్లు, మరెన్నో సూపర్ హిట్ చిత్రాలు ఉన్నాయి. ఇక ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మీసం మెలేసి కనుబొమ్మలు ముడేస్తే ఎస్వీఆర్ గారి ముందు అంతా భలాదూర్. భోజరాజు, రాజరాజు ఏ వేషం కట్టినా ఎస్వీఆర్ అనే కితాబ్ షూర్. బానిసల కింద అహంకారమా అంటూ ఈసడిస్తే ఆ నటనకు అంతా బానిసలు. కౌరవులను కట్టగట్టి చుట్టబెట్టుకున్న నా ప్రతిభ ఎలా అంటే హై హై నాయిక అంటూ జయ జయధ్వానాలు. ఇలా మూడు దశాబ్దాల పాటు మూడు వందల చిత్రాలకు పైగా అద్భుతంగా నటించి తెలుగు ప్రేక్షకుల జ్ఞాపకాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన నటచక్రవర్తి ఎస్వి రంగారావు గారు. నటన అనే దానికి ఆయనే నిలువెత్తు నిర్వచనం. ఈ రోజుకి ఘటోత్కచుడు అన్నా, కీచకుడు అన్నా, రావణాసురుడు అన్నా టక్కున గుర్తొచ్చే పేరు ఎస్వి రంగారావు గారిదే. ఇన్ని దశాబ్దాలు దాటినా ఆయన లేని లోటు ఎవరూ పూడ్చలేకపోయారు. వెండితెరపై వెన్నెలలా వెలిసిన ఎస్వి రంగారావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. పంతొమ్మిది వందల అరవై ఏడులో చదరంగం, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బాంధవ్యాలు చిత్రాలకు ఆయన దర్శకత్వం వహించారు. ఈ రెండు చిత్రాలను స్వయంగా నిర్మించారు కూడా. నర్తనశాల చిత్రంలో ఆయన పోషించిన కీచక పాత్రకు జకర్తాలో జరిగిన ఫిలిం ఫెస్టివల్లో ఉత్తమ నటుడిగా అంతర్జాతీయ అవార్డు వచ్చింది. అలా అంతర్జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక అవార్డు తెచ్చుకున్న తొలి తెలుగు నటుడు ఎస్వి రంగారావు గారిని. ఇలా ఎన్నో వందల చిత్రాల్లో నటించి తెలుగువాడి ప్రతిభను ప్రపంచానికి చాటిన మహానటుడు ఎస్వి రంగారావు గారు. దర్శకుడిగా, నిర్మాతగా, అంతకుమించిన మహోన్నత మానవమూర్తిగా, సౌజన్యమూర్తిగా ఆయన వ్యక్తిత్వం ఓ గొప్ప ఆదర్శం. విశ్వనట చక్రవర్తి, నట సార్వభౌమ, నట యశస్వి, నటసింహ బిరుదులు ఆయన్ను వరించాయి. నేపాల మాంత్రికునిగా పాతాళ భైరవిలో భయపెట్టిన, ఘటోత్కచునిగా మాయా బజార్లో మరిపించిన, కీచకునిగా నర్తనశాలలో నాట్యమాడిన ఎస్వీఆర్ గారికే చెల్లింది. ఆ తరహా పాత్రలు మళ్ళీ ఎవరు ఏ భాషలో చేయలేకపోవడం ఆయన ప్రతిభకు నిదర్శనం. గంభీరమైన పాత్రలే కాక సాత్విక పాత్రల్లో కూడా ఆయన ఎంతో చక్కగా ఒదిగిపోయారు. భలేపాప చిత్రంలో కూడా ఆయన నటన మనసుకు హత్తుకుంటుంది. ఇంట్లో తండ్రి తాత బహుశా ఇలానే ఉంటారేమో అనేంతగా ఆయన నటన ప్రతి ఒక్కరిని కూడా ఎంతో దగ్గర చేస్తుంది. మరి అటువంటి ఆ గొప్ప చిత్రం భలేపాప చిత్రంలో ఎస్వీఆర్ గారితో ఎంతో చక్కగా నటించిన నటి బేబీ రాణి. ఆమె ఈ చిత్రంలో నటించిన నటనకు ఎంత చెప్పుకున్నా తక్కువే. పదకొండు నెలల వయసులోనే పసి పాపగా ఉన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇటు తెలుగు అటు తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగు పెట్టారు. కట్ చేస్తే దాదాపు తొమ్మిది నుంచి పదేళ్ల వచ్చేంత వరకు డేట్స్ దొరకనంత ఏ స్టార్ హీరో ఎంత బిజీగా ఉంటారో అంతే బిజీగా చైల్డ్ ఆర్టిస్టుగా చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేశారు. బేబీ రాణి గారి తండ్రి సాంబశివరావు గారు మన ఏఎన్ఆర్ గారికి, ఎన్టీ రామారావు గారికి స్టంట్ మాస్టర్గా పనిచేసేవారు. అలా ఆయన స్టంట్ మాస్టర్గా ఆ రోజుల్లోనే తెలుగు చిత్రసీమ రంగంలో రాణిస్తున్నప్పుడు ఆయన కుమార్తె అయిన బేబీ రాణి గారు పదకొండు నెలల వయసులో ఉన్నప్పుడే సినిమా వాళ్ళు ఒక పసిపాప కోసం చైల్డ్ ఆర్టిస్టు పాత్ర కోసం వెతుకుతూ ఉన్నప్పుడు ఈ పాపను చూడటం, అలా సినిమాల్లోకి తీసుకురావడం జరిగింది. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన బేబీ రాణి గారు తన మూడేళ్ల వయసులో ఒకటిసారి ఏకంగా నట సార్వభౌమ విశ్వనట చక్రవర్తి అయిన ఎస్వీఆర్ గారితో కలిసి నటించడం. ఫుల్ లెంగ్త్ సినిమా సినిమా మొత్తం అన్ని కీలక సన్నివేశాలలో ఈ పాప కనిపిస్తూ ఉంటుంది. ఎస్వీఆర్ గారితో కలిసి ఈమె చెప్పే డైలాగ్స్, ఆ సెంటిమెంటల్ సీన్స్ ఆ రోజుల్లో ప్రతి హృదయాన్ని కదిలించి వేశాయి. అలా నటించిన సినిమానే భలే పాప. ఆ సినిమాలోని బేబీ రాణి నటనకు గాను ఏకంగా నేషనల్ అవార్డుని అందుకోవడం జరిగింది. ఇక ఇదే సినిమా ఒకేసారి తమిళ్లోను మరియు ఇటు హిందీలోను రిలీజ్ చేయడం జరిగింది. బేబీ రాణి చైల్డ్ ఆర్టిస్టుగా తెలుగు చిత్రసీమ రంగంలోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా రాణించారు. ఇక చైల్డ్ ఆర్టిస్టుగా ఈమె నటించిన సినిమాలలో ముఖ్యంగా మనసే మందిరం, చిన్నారి పాపలు, కళ్యాణ మండపం, పిన్ని, తోడు నీడ, పాప కోసం, బంగారు పంజరం, దసరా బుల్లోడు, అదృష్టవంతుడు, మాతృదేవత, పెత్తందారులు, పచ్చని సంసారం ఇలా ఎన్నో సినిమాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ గారితో, ఏఎన్ఆర్ గారితో, కృష్ణ గారితో వాణిశ్రీ, కృష్ణకుమారి మరియు అంజలీదేవి, జమున, కేఆర్ విజయ వంటి దిగ్గజ నటులతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో కూతురు పాత్రలో ఇటు అమ్మాయిగాను అటు అబ్బాయిగాను నటించి ఆ రోజుల్లో అందరి ప్రశంసలు అందుకున్నారు. బేబీ రాణి ఆ చిన్న వయసులోనే ఎంతటి టాలెంటెడ్ ఆర్టిస్టు అంటే పద్మనాభం గారితో కలిసి భలే పాప సినిమా షూటింగ్ చేస్తున్న సమయంలో ఆయనతో పోటా పోటీ పడి మరీ నటించారు. ఇప్పుడు ఈ డైలాగ్ నేను తీసుకున్న టేకుల కంటే తక్కువ టేక్స్ లో ఫినిష్ చేస్తే నేను కూర్చున్న కుర్చీ ఇచ్చేస్తాను అని అన్నారట. అంతే, ఓకే మామయ్య అని చెప్పి పద్మనాభం గారు ఆయన తీసుకున్న సీన్ కి నాలుగు టేకులు తీసుకుంటే బేబీ రాణి గారు కేవలం ఒకే షాట్ లో టేక్ ఓకే చేయించుకున్నారు. అలా బేబీ రాణి గారి టాలెంట్ కు పద్మనాభం గారు ఉబ్బి తబ్బిబ్బై ఆయన కూర్చున్న కుర్చీ పేరు మార్చి బేబీ రాణి అని రాయించి ఆ కుర్చీని బేబీ రాణికి గుర్తుగా ఇచ్చారు. అలా చిన్న వయసులో చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి సినీ దిగ్గజాలతో కలిసి నటించిన బేబీ రాణి గారు ఎక్కడ ఉన్నారు అని చాలా మంది సబ్స్క్రైబర్స్ చాలాసార్లు అడిగారు. ఇక వారి కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు వంటి విషయాలను తెలుసుకుందాం. ఆమెకు తొమ్మిదేళ్ల వయసు వచ్చేంత వరకు చిత్రసీమ రంగంలో రాణించి ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి దూరంగా వెళ్లిపోయారు. ఇక మళ్ళీ ఎప్పుడు సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. ఇక పదహారేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. ఈమెకు ఒక కొడుకు కూతురు ఉన్నారు.
భర్త ఓ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇకపోతే బేబీ రాణి గారి తండ్రి మాత్రమే కాదు, ఆవిడకు ఉన్న ఇద్దరు అక్కలు కూడా సినిమా రంగంలో ఈమెతో పాటు కలిసి చైల్డ్ ఆర్టిస్టులుగా నటించారు. కాకపోతే బేబీ రాణి గారు మాత్రం అప్పట్లో స్టార్ చైల్డ్ ఆర్టిస్టుగా టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేశారు. ఏది ఏమైనా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ వంటి దిగ్గజ నటులతో కలిసి నటించిన ఈమె ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఎలా ఉన్నారు? ఫొటోస్ తో పాటు తన ఫ్యామిలీస్ తో కలిసి ఉన్న అరేర్ ఆన్సిన్ ఫొటోస్ ని చూసేద్దాం. ఇక అప్పట్లో బేబీ రాణి గారి నటనకు అందరూ కూడా ఎంతో మంత్రముగ్ధులు అయ్యేవారు. మరి అటువంటి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.